అలాగా, అది అలా పట్టుకో. అదంతా అది వెనకాల ఎలా ఉందమ్మా? మీద కొంచెం బిజీ అందరూ నమస్కారం అయింది. గుమ్మం కూడా ఓపెన్ చేసుకోవచ్చు. గుమ్మం ఓపెన్ చేసుకోవచ్చు. దీన్ని వాడుకుంటారు భవిష్యత్తు జాగ్రత్తగా. గోశాలకి
గోశాల పెట్టేద్దాం.
కన్స్ట్రక్షన్ అయిపోయింది కాబట్టి అంతా కన్స్ట్రక్షన్ అయిపోయింది. పార్కింగ్ బ్రహ్మాండంగా ఉంటుంది. రండి.
ఇది దిగింది ఇదండి.
అలాగే సార్, ఓకే సార్, అలాగే సార్, అలాగే అలాగే బంద్ చేసేస్తాం సార్. ఈయన మన డైరెక్టర్ గారు
పడినా ఇలాగే పడుతుంది సార్, దీని మీద కింద పడదు. కింద దానికి.
అయ్యా. ఏ కొట్టండి, కొట్టేయండి.
అంటే దీపాలు ఎవరు కూడా దయచేసి ఇక్కడ వెలిగించకండి. మా వాలంటీర్ల మధ్యలో తీస్తే బాధపడతారు, అర్థం చేసుకోండి. గోశాలను వెలిగించుకోండి.
నా పేరు తిమ్మరాజు అండి, అసిస్టెంట్ డైరెక్టర్, పురావస్తు శాఖ, కాకినాడ. శ్రీ క్షీరరామలింగేశ్వర స్వామి దేవాలయం పురావస్తు పరిరక్షిత కట్టడం. అయితే చాలా ఏళ్ల క్రితం కట్టిన గోడ కాబట్టి ఈ మధ్య వర్షాలకి గోడ కొంచెం కృంగి పడిపోవడానికి సిద్ధంగా ఉంది. సో దాన్ని రెనోవేషన్ మళ్ళీ యథాస్థానంలో కట్టడం కోసం పరిశీలించడం కోసం ఈరోజు రావడం జరిగింది. రానున్న రోజుల్లో త్వరితగతిన ఆ గోడని పురావస్తు ఆంక్షల మేరకు ఈ యొక్క ఎస్టిమేట్ చేసి కట్టడానికి వచ్చామండి ఈరోజు.
ఓం నమ శివాయ. శ్రీ క్షీరా రామలింగేశ్వర స్వామి వారి ఆలయం పాలకొల్లు, పంచారామాల క్షేత్రం శిరోభాగం. శ్రీ స్వామివారి ఆలయంలో కార్తీక మాసోత్సవాలు అధిక ఉత్సాహంగా అధిక భక్తులతో జరుగుతున్న సమయంలో గతంలో కురిసినటువంటి వర్షముల వల్ల అతి పురాతనమైనటువంటి ఆలయం చుట్టూ ఉన్నటువంటి బేడా మండపం పడమర వైపున ఉన్నటువంటి బయట పక్క కొంతమేర సుమారుగా 20 అడుగులు మేర ఆలయానికి ఉన్నటువంటి పేడా మండపానికి ఉన్నటువంటి గోడ పడిపోవడం జరిగినది. అది 2-3 రోజుల్లోనే అది శనివారం పడిపోయింది. స్వామి డిపార్ట్మెంట్కి సంబంధించిన ఏడీ గారు వచ్చి పరిశీలన చేసి ఉన్నారు. వారి యొక్క ఉత్తర్వులు ఇమ్మీడియట్గా మిగతా గోడ పైన ఉన్నటువంటి గోడను తొలగించవలసిందిగా ఆదేశించి ఉన్నారు. మరియు భక్తుల యొక్క రాకడ ఎక్కువ ఉన్నందువలన ఇమ్మీడియట్గా ఆ చుట్టుపక్కల అంతా కూడా బందోబస్తు చేసి అది డిజిమెంటల్ చేయవలసిందిగా ఆదేశించి ఉన్నందున ఈరోజు ఉన్నటువంటి మనుషులతో జాగ్రత్తగా ఆ గోడని తొలగించడం ప్రారంభించి ఉన్నాము. అలాగే మన శాసనసభ్యులు మరియు నీటిపారుదల శాఖ మంత్రుల వారికి కూడా ఈ విషయం తెలియపరిచి ఉన్నాం. వారు కూడా ఈ విషయం మీద స్పందించి వెంటనే తొలగించి తదుపరి చర్యలు చేయవలసిందిగా వారి యొక్క సూచనలు కూడా తీసుకోవడం జరిగింది. అలాగే మా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారు, మా పై అధికారుల వారికి కూడా ఇది ఈ రోజునే తెలియపరచడం జరిగింది. అలాగే త్వరలోనే దీన్ని డిజ్మెంటల్ చేసి సంబంధిత అధికారులచే ఎస్టిమేట్లు వేయించి వాటిని అభివృద్ధి పరిచే విధంగా చేయటానికి అన్ని చర్యలు తీసుకుంటున్నాం. ఓం నమ శివాయ.